ఆదికాండము కాండము పద్దెనిమిదవ అధ్యాయం మరియు మమ్రే దగ్గరనున్న సింధూర వనములో అబ్రహాము ఎండవేళ గుడారపు ద్వారమందు కూర్చుని ఉన్నప్పుడు ఎహోవా అతనికి కనబడెను అతడు కన్నులెత్తి చూచినప్పుడు ముగ్గురు మనుష్యులు అతని ఎదుట నిలువబడి అతడు వారిని చూచి గుడారపు వాకిట నుండి వారిని ఎదుర్కొన్నటకు పరిగెత్తి నేలమట్టుకు వంగి ప్రభువా నీ కటాక్షము నా ఉన్న ఎడల ఇప్పుడు నీ దాసుని దాటిపోవద్దు నేను కొంచెం నీళ్లు తెప్పించదను దయచేసి కాళ్లు కడుక్కుని ఈ చెట్టు క్రింద అలసట తీర్చుకునడి కొంచెం ఆహారం తెచ్చేదను మీ ప్రాణములను బలపరుచుకునడి తరువాత మీరు వెళ్లవచ్చును ఇందు నిమిత్తము గదా మీ దాసుని యొద్దకు వచ్చి వారు నీవు చెప్పినట్లు చేయమనగా అబ్రాహాము గుడారములోనున్న శారాయద్దకు త్వరగా వెళ్లి నీవు త్వరపడి మూడు మాణికుల మెత్తని పిండిని తెచ్చి పిసికి రొట్టెలు చేయమని చెప్పెను మరియు అబ్రాహాము పశువుల మందకు పరిగెత్తి ఒక మంచి లేత దూడను తెచ్చి ఒక పనివానికి అప్పగించెను వాడు దాని త్వరగా సిద్దపరచెను తరువాత అతడు వెన్నను పాలను తాను సిద్దం చేయించిన దూడను తెచ్చి వారి ఎదుట పెట్టి వారు భోజనము చేయుచుండగా వారి యొద్ద ఆ చెట్టు క్రింద నిలుచుండెను వారతనితో నీ భార్య అయిన శారా ఎక్కడనున్నదని అడుగగా అతడు అదుగో గుడారములోనున్నదని చెప్పెను అందుక మీదటికి ఈ కాలమున నీ యొద్దకు నిశ్చయముగా మరలా వచ్చదను అప్పుడు నీ భార్య అయిన శారాకు ఒక కుమారుడు కలువునని చెప్పెను శారా ఆయన వెనుక నుండిన గుడారపు ద్వారమందు వినుచుండెను అబ్రాహామును శారాయును బహుకాలము గడిచిన స్త్రీ ధర్మము శారాకు నిలిచిపోయిన గనుక శారా నేను బలము ఉడిగిన దానినైన తర్వాత నాకు సుఖము కలుగునా నా యజమానుడును వృద్దుడై ఉన్నాడు కదా అని తనలో నవ్వుకొనిను అంతటా ఎహోవా అబ్రాహాముతో వృద్ధురాలనైనా నేను నిశ్చయముగా అని శారా నవ్వనేలా ఎహోవాకు అసాధ్యమైనది ఏదైనానున్నదా మీదటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను అప్పుడు శారాకు కుమారుడు నేను శారా భయపడి నేను నవ్వలేదని చెప్పగా ఆయన అవును నీవు నవ్వితివనెను అప్పుడు ఆ మనుషులు అక్కడ నుండి లేచి తట్టు చూచిరి అబ్రాహాము వారిని సాగనంపుటకు వారితో కూడా వెళ్ళెను అప్పుడు ఎహోవా నేను చేయబోవు కార్యము అబ్రాహాముకు దాచేదనా అబ్రాహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనముగును అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదించబడును ఎట్లనగా ఎహోవా అబ్రాహామును గూర్చి చెప్పినది అతనికి కలుగు చేయనున్నట్లు తన తర్వాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు ఎహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించున్నట్లు అతనిని ఎరిగి గు మరియు ఎహోవా సుధమ గుమర్రాలను గూర్చిన మొర గొప్పది గనుకను వాటి పాపము బహు భారమైనది గనుకను నేను దిగిపోయి నా ఎద్దకు వచ్చిన ఆ మొరచొప్పున వారు సంపూర్ణముగా చేసిరో లేదో చూచెదను నేను ఆ మనుష్యులు అక్కడ నుండి తిరిగి సుధమ వైపుగా వెళ్ళిరి అబ్రాహాము ఇంకా యహోవా సన్నిధిని నిలుచుండెను అప్పుడు అబ్రాహాము సమీపించి ఇట్లనెను నేను కూడా నీతి నాశనము చేయదువా ఆ పట్టణములో ఒకవేళ యాభై మంది నీతి మంతులుండిన ఎడలా దానిలోనున్న యాభై మంది నీతి నిమిత్తము ఆ స్థలమును నాశనము చేయక కాయవా ఆ చొప్పున చేసి దుష్టులతో కూడా నీతిమంతులను చంపుట నీకు దూరమగునుగాక నీతిమంతుని దుష్టినితో సమముగా ఎంచుట నీకు దూరమవుగాక సర్వలోకమునకు తీర్పు తీర్చువాడు న్యాయము చేయడా అని చెప్పినప్పుడు యహోవా సుధమ పట్టణములో యావది మంది నీతిమంతులు నాకు కనబడిన వారిని బట్టి ఆ అబ్రాహాము ఇదిగో ధూళియు బూడిదయు నైన నేను ప్రభువుతో మాట్లాడి తెగించుచున్నాను యాభై మంది నీతి ఒకవేళ ఐదుగురు తక్కువైతే ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణం అంతయు నాశనం చేయదువా అని మరలా అడిగను అందుక నలభై ఐదుగురు నాకు కనబడిన నాశనం చేయన అతడింకా ఆయనతో మాట్లాడుచు ఒకవేళ అక్కడ నలబది మందియే కనబడుతురేమో అనినప్పుడు ఆయన ఆ నలువది మందిని బట్టి నాశనము చేయక ఇందునని చెప్పగా అతడు ప్రభువు కోపబడిన నేను మాట్లాడదను ఒకవేళ అక్కడ ముప్పది మందియే కనబడురేమో అనినప్పుడు ఆయన అక్కడ ముప్పది మంది నాకు కనబడిన నాశనము చేయనను అందుకతడు ఇదిగో ప్రభువుతో మాట్లాడ తెగించితిని ఒకవేళ అక్కడ ఇరువది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ ఇరువది మందిని బట్టి నాశనము చేయకుందునగా అతడు ప్రభువు కోపపడని నేను నేనింకొక మారే మాట్లాడదును ఒకవేళ అక్కడ పది మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ పది మందిని బట్టి నాశనము చేయక యుద్దునెను ఎహోవా అబ్రాహాముతో మాట్లాడట చాలించి వెళ్లిపోయేను అబ్రాహాము తన ఇంటికి తిరిగి పెళ్లెను